హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ముందుగా జ్యూస్ జార్ తీసుకున్నానండి. దాంట్లో హాఫ్ వాటర్ మెలన్ తీసుకున్నాను. గింజలున్నా పర్లేదండి, వడకట్టేసుకుంటాం తర్వాత. ఒక 5 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నాను. ఇది స్వీట్ తక్కువగా ఉందండి, అందుకని 5 స్పూన్లు వేసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత వడకట్టేసుకుందామండి. 2 టైప్స్ పుల్లైసులు చేసుకుంటున్నామండి. హాఫ్ ఒక దాంట్లో తీసుకున్నాను. దాంట్లో నేను ముందుగానే నానబెట్టుకున్నాను సబ్జా గింజలు, హాఫ్ నిమ్మ చెక్క పిండుకున్నానండి. నానబెట్టుకున్న సబ్జా గింజలు దాంట్లో కలుపుకుందాం. పక్కన పెట్టేసుకుందామండి. ఇంకొక హాఫ్లో మిల్క్ పోసుకున్నానండి, 1 కప్పు. అది కలిపి వేసేసుకుని ఐస్ మౌల్డ్స్ తీసుకున్నానండి. ఇందాక తయారు చేసుకున్న లిక్విడ్స్ ఉన్నాయి కదండి, దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పెట్టేసుకుందామండి. లేకపోతే ఓవర్ నైట్ అని పెట్టుకోండి. మిల్క్తో తయారు చేసింది కూడా ఉంది కదండి, దాంట్లో అది కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. సమ్మర్లో ఐస్ క్రీమ్ కావాలని పిల్లలు మారం చేస్తారు కదండి, అప్పుడు ఇట్లా హెల్తీగా చేసి పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. ఓవర్ నైట్ పెట్టేసుకున్నాను. వాటర్లో కొంచెంసేపు ఒక 2-3 సెకండ్స్ అట్టు పెట్టేసి తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. పోయిందండి టేస్టీ హెల్తీ పుల్లైస్ రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.